వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో మేషరాశి వారి జీవితంలో జరగబోయే రెండు ముఖ్యమైన మార్పులు మీరు ఈ వీడియోని మిస్ కాకుండా చూడాల్సిందే. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో మేషరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వీరికి ఎటువంటి అదృష్ట మార్పులు వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారైతే మేషరాశికి చెందుతారండి. మేషరాశికి చెందినటువంటి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి వీరు చూడబోతున్నారు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో తోటివారి సహాయంతో పనులు పూర్తి చేయగలుగుతారు. అస్థిర బుద్ధి కారణంగా ఇబ్బందులు ఏర్పడతాయి. తోటివారి సలహాలతో చక్కని ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలోని వ్యక్తులు ప్రేమానుభావాలతో ఉంటా చూడడం ద్వారా చక్కని ఫలితాలు వస్తాయి. ఆదిత్య హృదయం చదివితే మేలు జరుగుతుంది. మంచి ఫలితాలు ఉన్నాయండి. శుభప్రదమైన కాలం కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చూసేవాళ్ళు ప్రయత్నాలు వృధా ప్రయాసాలు అవుతాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితం అయితే కనిపిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా అధికంగానే ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలు ఎటువంటి త్యాగంకైనా వీరు వెనుకంజ వేయరు. ఈ మేషరాశి వారి హృదయము దయార్ద్ర హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. ఈ రాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అగుట వలన నిరంతర స్త్రీ సాంగత్యం అనేది వీరికి అవసరం అవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతులు వీరు కీలుబొమ్మ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే యవ్వనంలో పురుషుడు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి.
మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాల్సి ఉంటుంది. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అయితే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము వీరు బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకున్నా సరే చాలా మేలు జరుగుతుంది. మేషరాశి వారు కార్యవాదులు ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరు అంటే భయంతో పనిచేస్తారు, కానీ వీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో ఈ విధంగా వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.